Hello, welcome back to my channel. నేను షఫీ. ఈరోజు నేను జెనీవా అనే సిటీకి వచ్చాను. ఇది స్విట్జర్లాండ్లో ఒక పెద్ద పట్టణము, పెద్ద సిటీ అన్నమాట. చాలా అందంగా ఉంది. ఇక్కడ నేను 2 రోజులు ఉండబోతున్నాను.
జెనీవా స్విట్జర్లాండ్లో ఒక అందమైన నగరం. ప్రకృతి సౌందర్యం, ప్రాచీన చరిత్ర మరియు సాంస్కృతిక వైభవం కలిగి ఉంటుంది. జెనీవా నగరం అనేది కొండల మధ్యలో ఉంటుంది. ఆల్ప్స్ మరియు జూరా పర్వతాల మధ్యలోను, తర్వాత ఒక సరస్సు ఉంటుంది, లేక్ ఉంటుంది. జెనీవా ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన పట్టణము. జెనీవా ఒక అంతర్జాతీయ కేంద్రము. ఈ జెనీవాలో యునైటెడ్ నేషన్స్, తర్వాత రెడ్ క్రాస్ మరియు అనేక అంతర్జాతీయ సంస్థలు కలిగిన నగరం. స్విట్జర్లాండ్ చాక్లెట్స్ ప్రపంచంలోనే చాలా ఫేమస్ చాక్లెట్స్ అన్నమాట. జెనీవా లేక్ చాలా చాలా ఫేమస్ జెనీవాలో. జెనీవా లేక్ చాలా అందంగా ఉంటుంది. తర్వాత జెనీవా నగరంలో మధ్యలోనే ఉంటుంది ఈ జెనీవా లేకు.
జెనీవా అనేది ఒక పెద్ద సిటీ. కానీ నేను స్విట్జర్లాండ్ అనుకుంటే ఏదో ఉంటుంది అనుకున్నా. ఇది కొండల మధ్యలో ఉంది. ఇదంతా లేక్ అన్నమాట. లేక్ మొత్తం చాలా పెద్ద లేక్, చాలా బాగుంటుంది, అందంగా కూడా ఉంది.
జెనీవాలో చాలా పెద్ద ఫౌంటైన్ ఇది. చాలా హైట్గా నీళ్ళు చిమ్ముతున్నాయి, చూడొచ్చు.
ఇది ఇరిగిపోయిన కుర్చీ అనమాట. దానికి 3 కాళ్ళే ఉంటాయి, నాలుగో కాలు ఇరిగిపోయింది. తర్వాత ఇది ఫౌంటైను. ఇవి రెండు వచ్చేసి యునైటెడ్ నేషన్స్ అనే సంస్థ ఆపోజిట్గా ఉంటుంది, ఆపోజిట్లో ఉంటుంది. ఇది యునైటెడ్ నేషన్స్, చాలా బాగుంటుంది. ఈ హెడ్ క్వార్టర్స్ వచ్చేసి ఇక్కడ జెనీవాలో ఉందన్నమాట, United Nations.
Mahatma Gandhi statue at Geneva, Switzerland. Geneva lake, జెనీవాలోనే ఇది లేక్ అన్నమాట. చాలా అందంగా ఉంది.
జెనీవా నగరము ఫ్రాన్స్ దేశానికి చాలా దగ్గరలో ఉంటుంది. ఇక్కడ అందరూ ఫ్రెంచే మాట్లాడతారు. జెనీవాలో ఒక్కరోజు ఉండాలంటే మినిమం 5,000 రూపాయలు కావాలి. ఒక్కరోజు ఎక్కడైనా హోటల్లో కానీ హాస్టల్లో కానీ మనం ఒక్కరోజు ఉండాలి అంటే 5,000 రూపాయలు ఖచ్చితంగా ఉండాల్సిందే, మినిమం ఛార్జెస్ అనమాట. తర్వాత ఒక్కసారి మీరు హోటల్ కానీ అకామిడేషన్ కానీ బుక్ చేస్తే గిన మీకు ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఇస్తారు. హోటల్ వాళ్ళే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఇస్తారు. ఆ ట్రాన్స్పోర్టేషన్ కార్డుతో మనము జెనీవా నగరం మొత్తం చూడొచ్చు అనమాట. స్విట్జర్లాండ్లో తిరగడం వల్ల ఇదొకటే అడ్వాంటేజ్, వాళ్ళే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఇస్తారు. జెనీవా స్విట్జర్లాండ్ అనేది చాలా చాలా ఎక్స్పెన్సివ్ సిటీ అనమాట. నేను జర్మనీలో ఒక పిజ్జా తీసుకుంటే ఒక 7-8 యూరోస్లో వచ్చేస్తుంది. కానీ అదే పిజ్జా ఈ జెనీవాలో తినాలంటే 20 యూరోస్ పడుతుంది. అది 2000 రూపాయలు పడుతుంది. 2000 నుంచి 3000 వరకు పడుతుంది. అది మినిమం అనమాట. ఇక్కడ ప్రతి ఒక్కటి చాలా కాస్ట్లీ, చాలా చాలా కాస్ట్లీ, అసలు ఉండలేము.
చాలా క్లీన్గా ఉంది ఈ లేకు. అసలు కొద్ది కూడా వేస్ట్ అనేదే లేదు. ఈ మొత్తం ప్యూర్ ట్రాన్స్పరెంట్గా కనిపిస్తూ ఉంది వాటర్ అంతా.
రాత్రి 11 గంటలు అవుతా ఉంది, ఇంకా లైటింగ్గానే ఉంది. తర్వాత ఇక్కడ నైట్ వ్యూ అనేది చాలా చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
స్విట్జర్లాండ్ అనేది చాలా గ్రీనరీగా ఉంటుంది. ఇది సిటీ కాబట్టి మనకు అంత గ్రీనరీ లేదు. అదే ఇంకా పల్లెటూర్ల సైడ్ పోతే చాలా గ్రీనరీ, చాలా మనము వీడియోస్లో చూసినట్లుగా ఉంటుంది. ఇది మార్కెట్, స్పైస్ మార్కెట్. ప్రతి ఒక్కటి దొరుకుతాయి ఇక్కడ. చాలా డిఫరెంట్గా ఉన్నాయి, మన దేశంలో చూసినట్లుగా లేవు ఇవి. తర్వాత ఇది బట్టల మార్కెట్. జెనీవా అనేది ఒక గ్లోబల్ సిటీ. దీంట్లో ఇది ఒక ఫైనాన్షియల్ సెంటర్ కూడా. వరల్డ్లో ఎన్నైతే ఆర్గనైజేషన్స్ ఉన్నాయో, బ్యాంక్స్ అయితే ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఖతార్ బ్యాంక్స్, తర్వాత మిడిల్ ఈస్ట్ బ్యాంక్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. ప్రతి ఒక్క బ్యాంక్ కూడా ఉంటుంది. వరల్డ్లోనే జెనీవా అనేది వాచెస్కి చాలా ఫేమస్. ఇక్కడ వాచెస్ చాలా తయారవుతాయి ఇక్కడ. తర్వాత ఇది చాలా ఎక్కువ ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. ఒక్కొక్క వాచ్ వచ్చేసి 40,000, 50,000 ఉంది. ఇది యూనివర్సిటీ ఆఫ్ జెనీవా. చాలా బాగుంటుంది. లోపల మోన్యుమెంట్స్ ఉంటాయి. తర్వాత ఈ చెస్ ప్లేయర్స్ చాలామంది వస్తారు, ఆడుకుంటానే ఉంటారు. చాలా అందంగా కూడా ఉంటుంది. చాలా టూరిస్ట్ వస్తారు ఇక్కడ.
ఇది యూనివర్సిటీ ఆఫ్ జెనీవా. చాలా చాలా బాగుంది. విగ్రహాలు కూడా బాగున్నాయి. చాలా పెద్దగా ఉంది యూనివర్సిటీ.
జెనీవాలో ఇది ఓల్డ్ టౌన్ అంటారు. ఇక్కడ చాలా పురాతనమైన భవనాలన్నీ ఉంటాయి. ఇది కొండపైన ఉంటుంది.
జెనీవాలో ఇది ఓల్డ్ టౌను. ఇక్కడ 13వ సెంచరీ నుంచి ఇప్పటి వరకు అన్ని పాతవే. 13, 12, 14 సెంచరీల నుంచి ఇల్లు, అన్ని భవనాలు అన్ని కట్టిండేటివన్నీ ఉన్నాయి. చాలా అందంగా ఉన్నాయి. తర్వాత ఇక్కడ చూసారనుకోండి, చాలా అందంగా ఉంది అసలు.
ఈ ఓల్డ్ టౌన్లో వచ్చేసి చాలా రెస్టారెంట్స్, కేఫేస్, గ్యాలరీస్, మ్యూజియంస్ చాలా ఉన్నాయి. ఇది చాలా ఫేమస్ చర్చ్ అన్నమాట. దీని కింద ఒక పెద్ద మ్యూజియం కూడా ఉంది. చాలా బాగుంటుంది.
ఇది సెయింట్ పీటర్స్బర్గ్ చర్చ్. దీని కింద మ్యూజియం అనమాట. ఇదంతా మ్యూజియము. ఓల్డ్ అన్నీ ఉంటాయన్నమాట. చాలా పురాతన కాలంలో ఉండేటివన్నీ ఉంటాయి. జెనీవాలో ఎక్కడ చూసినా కూడా పియానోస్ ఉంటాయి. మనం ప్లే చేసుకుంటూ కూర్చోవచ్చు. ఒకవేళ మనకు మ్యూజిక్ వస్తే గిన చాలా బాగుంటుంది. టైంపాస్ కోసం చాలామంది వాయిస్తూనే ఉంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది మ్యూజిక్ కూడా. జెనీవాలో ఇది పోలీస్ స్టేషను. చాలా బాగుంది, అందంగా కూడా ఉంది. మన దాంట్లో డిఫరెంట్గా ఉంటుంది, ఈ కంట్రీలో వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంది. ఇది పోలీస్ స్టేషన్ అనమాట మొత్తం. ఇది ice cream shop. Ice cream shop ఉందో చాలా పెద్ద క్యూ ఉంది. చాలా ఫేమస్ ఐస్ క్రీమ్ షాప్ అనమాట. ఇది గార్డెన్. గార్డెన్ పైన వాచ్ ఉంది. ఇక్కడ కరెక్ట్ టైం చూపిస్తుంది ఆ వాచ్లో. జెనీవా లేక్ మొత్తం చూడ్డానికి వెళ్తున్నా. ఈ యూరోప్లో ఎక్కడైనా ఎమర్జెన్సీ, మెడికల్ ఎమర్జెన్సీ వస్తే కనుక హెలికాప్టర్స్ వస్తాయి. ఈ హెలికాప్టర్సే ఆ డాక్టర్స్తో సహా ఉంటారు, డాక్టర్లు ఉంటారు. ఒక్కొక్కసారి కావాలంటే కనుక హెలికాప్టర్ కూడా తీసుకెళ్ళిపోతారు మెడికల్ ఎమర్జెన్సీ. జెనీవాలో ఈ లేక్లో మనం పోవాలంటే ఒకవైపు నుంచి ఇంకొక వైపు పోవాలంటే మనకు పబ్లిక్ బోట్స్ ఉంటాయి. పబ్లిక్ బోట్స్ అంటే గవర్నమెంట్ బోట్స్ ఉన్నట్లే. దాంట్లో వచ్చేసి ఒక 4-5 డైరెక్షన్స్లో ఉంటాయి. M1, M2 అనేసి M5 వరకు ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ డైరెక్షన్స్ వరకు పోవచ్చు అనమాట. పోయి చూడొచ్చు అనమాట. లైక్ మనం అక్కడ ఉండి మళ్ళీ వెనక్కి రావచ్చు, అదే బోట్తోనే వెనక్కి రావచ్చు. మనము ఈ బోట్స్ ఎప్పుడు యూజ్ చేయొచ్చు అంటే మనకు ఇప్పుడు డే పాస్ ఉంటే, మనకు ట్రాన్స్పోర్టేషన్ కార్డు ఉంటే గిన ఇవి అంతా ఫ్రీ అనమాట. ఒక్కసారి మనం ట్రాన్స్పోర్టేషన్ కార్డు కానీ డే పాస్ కానీ తీసుకుంటే అన్లిమిటెడ్గా మనం బోట్లో తిరగచ్చు. అన్లిమిటెడ్ బోట్లో కూడా, తర్వాత ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్లో కూడా తిరగచ్చు లోకల్లో. ఇది స్విట్జర్లాండ్లో చాక్లెట్ షాపు, చాలా బాగుంది. తర్వాత ఒక్కొక్క చాక్లెట్ వచ్చేసి 600, 700, 400, ఒక్కొక్కటి 400 కంటే తక్కువ ఏ చాక్లెట్ లేదనమాట. చాలా ఎక్స్పెన్సివ్ అసలు. దాని ఒక చాక్లెట్ తీసుకున్నా, ఒక చాక్లెట్ తీసుకొని తినేసాను. చాలా బాగా టేస్టీగా ఉండేటివి.